రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గతంలో నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సందర్భంగా ఆనాడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోరుకొండ టీడీపీ శ్రేణులు వెంకటేశ్వర స్వామికి దీపాలు వెలిగించి మచ్చలేని చంద్రుల్లాగా తీసుకురావాలని వచ్చిన తర్వాత మళ్లీ సీఎంగా రావాలని ఆనాడు మొక్కిన కోరిక నెరవేర్చిన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈనాడు ఎన్డీఏ కూటమి నాయకులు దీపాలంకరణ చేసి స్వామివారికి ఘంటారవం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగమం శెట్టి శ్రీను, కటకం చలం, పసుపులేటి రెడ్డమ్మ, కాల రాంబాబు, బది రెడ్డి దొర, కొయ్య సామిలు, కర్రి వీర గణేష్ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జయ శ్రీనివాసాయ నమః. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, అలాగే కోరుకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరి ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అన్యాయంగా జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి సునకానందం పొందడం జరిగింది. మరి ఆ రోజున మేమంతా కూడా ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి ఇలాగే దీపాలు వెలిగించి ఆయన మేమందరం కూడా వేడుకుండి మా చంద్రబాబు నాయుడు గారు తొందరగా రిలీజ్ అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారి మీద పడిన అపన అపనిందలు తొలగిపోవాలి, ఆయన మంచు ముత్యంలాగా కడి కడిగిన ముత్యంలాగా బయటికి రావాలనేసి మేమందరం ఇక్కడ వేడుకుంటాం జరిగింది. ఆ రోజున బ్రా బ్రాహ్మణి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మేము ఏమైతే కోరుకున్నామో అలాగే ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి సునకానందం ఈ రోజున ఏమైందో మీ అందరికీ తెలుసు. అదే కాకుండా ఈ రోజున కూటమి విజయం అమోఘం, కనీ మిన్ని వెరగని ఏ రాష్ట్రంలోనూ కానీ ఏ దేశంలోనూ కూడా లేని విధంగా ఈ రోజున కూటమి విజయం సాధించింది. మరి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజున వై కాంగ్రెస్ పార్టీ పైన అయిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష హోదా లేకుండా చెయ్యాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారు. అదే భగవంతుడు తిరిగి ఆయనకే ఇచ్చాడు. అది అంటే రిటర్న్ గిఫ్ట్ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజున ఆ స్వామి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారు కుశలంగా ఉండాలని, ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే ఆ దీపాల్లాగే రాష్ట్ర ప్రజల బతుకులు వెలగాలని మరి ఈ సందర్భంగా ఆ దేవుణ్ణి కోరుకుని ఆ మొక్కు తీర్చుకుంటాం జరిగిందనేసి ఈ సందర్భంగా మీకు మేము తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ.
కోరుకొండ గ్రామంలో మరి ఈ రోజున కూటమి యొక్క భక్త బృందం, కూటమి అభిమాన సంఘాలు మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినందువల్ల నిరసన తెలియజేస్తూ మరి దీపారాధన ఘంటా కార్యక్రమం తలపెట్టి ఉన్నారు. అదేవిధంగా మరి ఇవాళ వరకు కూడా ఈ యొక్క జిల్లా కొనసాగుతున్నది. వెంకటేశ్వర గుడి దగ్గర ఆలయ కమిటీ వారు, ఈ యొక్క కూటమి కార్యకర్తలు కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు. జై కూటమి, జై జై కూటమి.
అభివృద్ధి చెందాలి. గ్రామాలే కాకుండా రాష్ట్రాలే కాకుండా దేశ దేశాల నుంచి కూడా వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసి ఓట్లు వేసి అఖండ విజయాన్ని చేకూర్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారైన బత్తుల బలరామకృష్ణ గారు మన రాజానగరం నియోజకవర్గాన్ని బంగారు భవిష్యత్తు ఇచ్చి తీర్చిదిద్దుతారని, మంచి సుపరిపాలన ప్రజలకు అందించి రాజానగరాన్ని రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా చేస్తారనేసి ఆశిస్తూ ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
నమో వెంకటేశ. శ్రీ కోరుకొండ దివ్యక్షేత్రం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో ఆ వేళ మన చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ చేసినాడు. మన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి అమ్మగా మేడం గారు వచ్చారు. అలాగే దర్శనం చేసుకున్నారు. అలాగే కడిగిన ముత్యంలాగా మన స్వామివారి దర్శనం చేసుకోగానే ఆయన చక్కగా బయటికి రావడం జరిగింది. తర్వాత కూటమిలో అఖండమైన విజయం చేకూర్చిన ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే కోరుకొండలో ఉండేటువంటి ప్రతి నాయకులకి, ప్రతి కూటమిలో ఉండేటువంటి ప్రతి కార్యకర్త కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాటర్లకు కూడా చాలా ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క రాజానగర్ నియోజకవర్గంలోనే కోరుకొండ ఇరవై రెండు వందల మెజార్టీ ఇచ్చినందుకు వాళ్ళకి సంపూర్ణంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.